స్థానంలో గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా. ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్ యద్దనపూడి, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల నూట ఇరవై ఒక్క అడుగు పది అంగుళముల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్స్ గాదే ఆశారెడ్డి గారు, సమన్వి రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల అడుగుల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు, వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల ఎనభై మూడు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరవ స్థానంలో బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, బాపట్ల జిల్లా వారి, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.
రైతు సంఘానికి ట్రాక్టర్ను స్పాన్సర్ చేసిన వారు ఈశ్వర్ ఆగ్రో ట్రాక్టర్స్ పిడుగురాళ్ల వారు కొల్లి రామకృష్ణ గారు, కొల్లి శ్రీనివాస్ గారు. రైతులందరూ ఐసర్ ట్రాక్టర్ని ట్రైలేసి చూసి కంపెనీ ఎదుగుదలకి తోడ్పాటు అందించవలసిందిగా తెలియజేస్తున్నాం.
ఊరికైనా ఇప్పుడు పదమూడు గాళ్ళు పదమూడు గాళ్ళు పదమూడు ఐదులు ఇచ్చిన ఎంత అయితే అనుకున్నావు? ఆ పోయిన ఇప్పుడు ఆ రేటుకి ఇస్తే ఇంకేంటంటే తొమ్మిది గాళ్ళు ఉంటాయి. ఇంకా అట్లా ఐదు వేలు లెక్క ఇచ్చిన యాభై వేలు వేస్తాను. లేకపోతే ఏదైనా అవసరం అయితే ఇంకా జాలి పడితే ముద్ద పోగ పెడుతున్నారు, పని పెడుతున్నారు.
వచ్చింది.
వాళ్ళ లెక్క వాళ్ళకే ఉంటుంది. మళ్ళీ వాళ్ళ లెక్క వాళ్ళకే ఉంటుంది. పోయిన వాళ్ళు ఉంటా ఉంటారా పోతారు, ఉండరు. ఎవరు ఒక మధ్య ఉండేది.
బావ మీద ఉండలేమో, బావ మీద ఉండడు చిన్న చిన్న చేసేప్పుడు పెద్ద చదువు ఉండడు నిద్ర పాపం ముందు ఏదైనా అంతేగా. ఎప్పుడో వాళ్ళకి మిగిలేది ఏం లేదు. నలభై వేలు వచ్చినాడు ఇరవై వేలు ఏమే కాదు.
అవి వాళ్ళకి ఖర్చుల వరకే, తినడానికి కాదు.
అది
ఏ తాగలేదు మంద వాడు మంద అంటారు అన్న చేసిన ఏం బాబా బాబాయ్కి లైవ్ తిప్పి ఏంది ఆయన ఎక్స్పీరియన్స్ అడగవేంది? లైవ్ పెట్టి ఏంది ఆయన ఏంది కథ అసలు ఏంది ఓన్లీ జతలే తీసుకోబ్బా
నీదేదో చెల్లి
ఏ మనగాడు కానీ ఎవరు అడగకూడదురా. నైట్
నైట్ కదా.
మరి ఒక్కరు దేనికి నువ్వు నైట్ పిలిచావు
సూర్య కోటేశ్వరరావు గారు స్టేజ్ దగ్గర రావాలి.
ఆడ దొరికినవరా
ఈ finance auto and employers association treasury గారు
కాలేదన్నా, ఇదేమో సెట్టింగ్లో ఆరో ఉంది, అదేమో షోరూమ్ సెల్లో ఏమో సెట్టింగ్లో ఉంది, రాలేదు లైవ్.
స్టేజ్ దగ్గర రావాలి.
దానులతో ఉండేవాడు రావుతానని
చూపి ఎవరికైనా చూపేది లైవ్ రావడం లేదని.
ఈడి పని అయిపోయింది. వద్దురా వద్దురా అంటే మెలకలు తిరిగి మెలకలు తిరిగి దా చేసిండు. అదేం మెలకలు తిరిగిపోయింది. పోతేరా ఈరోజు సెలవు, ఆటోమేటిక్ నెలలో పది రోజులు సెలవు, పది రోజులు తిరగడం ఎక్కడైనా ఆడైనా అంతే, రకాల సమ్మర్ ఎవరైనా డిలే అయిపోయినా
శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి.
హలో.
ఈ ఒకటే కదా ఇయ్యదా? రేపే కదా స్టార్టింగ్, ఎల్లుండే రేపే.
ఏ కండిషన్ నువ్వు పెడితే చెప్తా తినాలా అంతే. అంతే ఇప్పుడు నువ్వు
G M R bulls Gudibandi Madhavareddy and sons రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి. ఈ జతతో ఈ విభాగంలోని ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
ప్రెసిడెంట్ కొండ గారు, ఆపరేటర్ కొండ గారు స్టేజ్ పైకి రావాలి. రంగనేని బాలకృష్ణ గారు స్టేజ్ పైకి రావాలి.
అయిపోయ్యా రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర సమరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి జత ప్రదర్శనలో ఉన్నాయి.
GMR BULLS గుడిబండి శ్రీనివాస్ రెడ్డి గారు, కొల్లిపర. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, సమరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి జత ప్రదర్శనిస్తున్నాయి. GMR BULLS నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
బొగ్గారి శ్రీనివాసరావు స్టేజ్ పైకి రావాలి. మరియు కార్యక సభ్యులు కార్యవర్గ సభ్యులు అందరూ కూడా స్టేజ్ పైకి రావాలి.
గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, సమరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సెక్రటరీ గారు ముత్యాల కోటేశ్వరరావు గారు పైకి రావాలి. Karampudi auto and employees finance association వారు ప్రెసిడెంట్ గారు బొగ్గారి శ్రీనివాసరావు గారు స్టేజ్ పైకి రండి. సెక్రటరీ గారు ముత్యాల రామకోటేశ్వరరావు గారు, శ్రీనివాసరావు గారు, సూర్య కోటేశ్వరరావు గారు, అంజారాజు గారు పైకి రావాలి.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి.
G M R bulls Gudibandi
బాబాయ్.
మాధవరెడ్డి అండ్ సన్స్. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి.
నేనే తీయలేదా వీడియో?
అది స్టోరేజ్ ఫుల్ ఉండొచ్చు నా ఫోన్లో.
వస్తుంది అప్పుడు ఖాళీ చేసుకోకూడదా? గోపి సెల్తోనే తీయాల, నీ నీ దాంట్లో తీయాల.
గోపి దాంట్లోనే స్టోరేజ్ ఇంకేం సగంలో ఏమో చేసుకుంటాం.
అది అదే ఇన్స్టా ఇన్స్టా చేస్తావా?
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
స్టోరేజ్ చూసుకుంటే ఫస్ట్
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
మన లేదుగా ఫోన్ లేదా
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
మాట్లాడు.
గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర, సమరసింహారెడ్డి, ఇందరసేనారెడ్డి.
ఆ పాత వీడియోలోనే డిలీట్ చేయాల, అట్లయితే స్టోరేజ్ అది తక్కువ ఉంటుంది.
కాదు, ఫోన్ ఒకటి ఉంటే మనకే.
చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాబు మీరు ఆగాలి, వెనకమాల ఎవరు వెళ్ళొద్దు. తోకలు టచ్ చేయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. చెర్నాకోలను ఒక చేతితో ఉపయోగించాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తోకలు టచ్ చేయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. చెర్నాకోలను ఒక్క చేతితో ఉపయోగించాలి. ఐదు నిమిషములు ఉన్నది.
బాబాయ్.
బాదరయ్య గారు స్టేజ్ పైకి రావాలి.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మేనది బజార్ గారు స్టేజ్ దగ్గరికి రావాలి.
గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర వారి జత పోటీలో ఉన్నాయి. సమరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి.
కమిటీ సభ్యులందరూ స్టేజ్ దగ్గరికి రావాలి.
నాలుగు నిమిషములు ఉన్నది.
శ్రీ చక్రా సిమెంట్ ఎండి గారు స్టేజ్ పైకి రావాలి. బాదరయ్య స్టేజ్ పైకి రావాలి. వట్టపు బాబు గారు స్టేజ్ పైకి రావాలి.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై రెండు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడు నిమిషములు ఉన్నది.
గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాస్ రెడ్డి గారు, కొల్లిపర కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమరసింహారెడ్డి, ఇందర్సేనారెడ్డి. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషముల ఉన్నది, రెండు నిమిషముల ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ బహుమతిని కైవసం చేసుకుంటారు. మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి.
వెంకటేశ్వరరావు గారు పంతులు గారు స్టేజ్ పైకి రావాలి.
ఆగాలి, మీరు ఎవరు వెళ్ళకూడదు, ఇతరులు ఆగాలి.
రాండి వెంకటేశ్వర గారు పైకి రాండి, స్టేజ్ పైకి రండి.
శ్రీనివాస్ కోట్లు ఆగాలి, అటు ఇతరులు ఎవరు వెళ్ళొద్దు. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండో బహుమతిని కైవసం చేసుకుంటారు. మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది.
రాముడు బండను ఒక్కసారి ఆ ప్లేస్కి లాగిచ్చేసి రేపుడు బండను తీసుకున్నాం మనం పెట్టేమో.
శ్రీను.
ఆశ గారు స్టేజ్ పైకి రండి.
No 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 నా పది అడుగులు కదా.
శ్రీరామ్ ప్రసాద్ గారు స్టేజ్ పైకి రావాలి. ఆశ గారు స్టేజ్ దగ్గర రండి.
శ్రీ గంగారమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. సమసింహారెడ్డి ఇంద్రసేనారెడ్డి జత లాగిన దూరము మూడు వేల రెండు వందల అరవై అడుగులు. మూడు వేల రెండు వందల అరవై అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు.